Hi, this is Priya. Welcome to Evarta NEWS. Robotic centre ఏర్పాటు ద్వారా విద్యార్థులు మంచి సాంకేతిక విద్య అందిపుచ్చుకునేలా రెబ్బ హరిప్రసాద్, అతని కుమారుడు రెబ్బ ధ్రువ సహకారంతో నంబుల పూలకుంట ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేయడం గర్వకారణమని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు. ఉన్నత పాఠశాలకు ఎమ్మెల్యే హాజరు కావడంతో ఉన్నత పాఠశాల విద్యార్థుల ఉపాధ్యాయులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నియో నంబుల పూలకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో శుక్రవారం గిరువాణి స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధి దండే గంగా శేఖర్ ద్వారా ఎన్ రెడ్డి వారి పల్లికి చెందిన రెబ్బ హరిప్రసాద్ తన జ్ఞాపకార్థం కోసం పాఠశాలలో విద్యార్థులకు రోబోటిక్ సెంటర్ అవసరమయ్యే పరికరాలు వితరణ చేశారు. ప్రధానోపాధ్యాయురాలు శిరీష, ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుడు రామానుజుల యాదవ్, ఉపాధ్యాయులు రెబ్బ హరికి, రెబ్బ ధ్రువకు అభినందనలు తెలిపారు. ఈ రోబోటిక్ సెంటర్ ప్రారంభం కోసం ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. రోబోటిక్ సెంటర్ ఏర్పాటు చేయడం ద్వారా పొందే సాంకేతిక విద్యపై కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడారు. రోబోటిక్ పరికరం ద్వారా విద్యార్థులు మంచి విద్యను అందిపుచ్చుకోవచ్చు అని, దీనివల్ల కలిగే సాంకేతిక నైపుణ్యాలు, ప్రయోజనాలపై విద్యార్థులు ఆలోచనలు పెంచాలన్నారు. చెడు మార్గం దూరం పెట్టి తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేలా విద్యార్థులు చదువులపై దృష్టి పెట్టి ఉన్నత స్థాయికి ఎదగాలి అని పలు విషయాలు ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ Devendra Naik, incharge M P D O Anjanappa, M E O two Subbireddy, ఉపాధ్యాయులు రమణయ్య, పీడి సందీప్, శివయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
విప్లవం వచ్చిన తర్వాత కృత్రిమ మేధస్సు ఏదైతే ఏఐ ఉందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సు ఏదైతే ఉందో, ఈ కృత్రిమ మేధస్సు మనిషి ఆలోచన విధానానికంటే పది రెట్లు వేగంగా పనిచేస్తుంది. కాబట్టి మనం ఆలోచించి సమయం వేస్ట్ చేసుకోకుండా మనకు పనికొచ్చేటువంటి అంశాలని లేదంటే సమాచారాన్ని వెంటనే తీసుకునేటువంటి విధంగా, తద్వారా మన ఎఫిషియన్సీ, ప్రొడక్టివిటీ రెండు పెంచుకునేటువంటి విధంగా మనం ఆలోచన చేయగలుగుతా ఉన్నాం అనేది అధ్యాపక బృందం కూడా ఆలోచన చేసుకోవాలి. సినిమాలు చూసేకో, వీడియోలు చూసేకో, వీడియో గేమ్స్ ఆడడానికే కాదు. ఆ కుర్రాడు ఇంత బాగా కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నాడు. క్లాసెస్ ఉన్నాయి, మనకు తెలియదు, వేదిక మీద ఉన్నటువంటి మనకు ఎవరికి కూడా. అంటే ఇది డబుల్ ఎడ్జెడ్ స్వార్డ్. ఇది ఎక్కడ కూడా మీరు వాళ్ళని టెక్నాలజీ వైపు పోయేటప్పుడు వాళ్ళకి ప్రోత్సహించండి, కౌన్సిలింగ్ ఇవ్వండి. What has to be learn, what has to be decline, మనం ఏది నేర్చుకోవాలా, ఏది తిరస్కరించాలనేది వాళ్ళకి నేర్పించగలగడమే మన బాధ్యత ఈ రోజుల్లో అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తాను. కానీ టెక్నాలజీ అవర్షన్ మాత్రం పెంచొద్దండి. టెక్నాలజీ అవర్షన్ ఉన్నటువంటి వ్యక్తులు భవిష్యత్తుల్లో సమాజంలో ఇర్రిలవెంట్ అయిపోతారు. ఇర్రిలవెంట్ అంటే ఈ సమాజంలో ఏ రకంగానూ పనికొచ్చేటువంటి పరిస్థితుల్లో జీవితం గడపలేనటువంటి పరిస్థితులు నెట్టివేయబడతారనేది వాస్తవం అని చెప్పేసి కూడా అందరూ గ్రహించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ప్రత్యేకించి పిల్లల్ని ఆ దిశగా మీరు అందరూ కూడా ఎంకరేజ్ చేయమంటారు. ఎందుకంటే డిజిటల్ లిటరసీ, అక్షరాస్యత నిరక్షరాస్యత ఏ రకంగా అయితే మన కాలంలో ఉన్నిందో, చదువు లేనటువంటి వ్యక్తి పనికిరాడు సమాజానికని ఏ రకంగా ఆలోచన చేసినారో, ఈ రోజున వచ్చే రోజుల్లో చదువుకోవడము చదువు లేకపోవడం కంటే literacy, digital literacy, digital illiteracy అనేది ఒక బెంచ్ మార్క్గా తయారయ్యేటువంటి పరిస్థితులే పోతుంది. ఎవరైతే డిజిటల్ ఇల్లిటరేట్గా తయారవుతారో, టెక్నాలజీ అడాప్షన్ కానీ సాంకేతికతను వాడుకోలేనటువంటి పరిస్థితుల్లో సాంకేతికమైనటువంటి చదువు లేనటువంటి వ్యక్తులుగా తయారవుతారో సమాజంలో ఇర్రిలవెంట్ అయిపోయేటువంటి పరిస్థితులు వస్తాయి, వెనకబడిపోయేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి అధ్యాపక బృందం కూడా ఈ మీరు చెప్తున్నటువంటి ఫ్యాకల్టీలో భాగంగా మీరు అప్పుడప్పుడు ఒక క్లాస్ ఎక్స్ట్రా, మామూలుగా ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ అనేది ఒక పార్ట్. మీరు షెడ్యూల్ చేసుకోవాలంటే షెడ్యూల్ చేసుకోవచ్చు ఇండిజినియస్గా, ఎవరు దాన్ని తప్పుపట్టరు. మీరు పిల్లల్ని తీర్చిదిద్దేటువంటి క్రమంలో if you are thinking innovatively, అది ఫ్యాకల్టీలోనో లేదంటే పైనుంచి వచ్చినటువంటి సిలబస్ ప్రకారమే చేయాలనేటువంటి అవసరం లేదు. పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద అప్పుడప్పుడు ఒకసారి కూర్చోండి. నాకు కూడా ఎప్పుడైనా పిలిస్తే నేను కూడా వచ్చి క్లాసెస్ చెప్తా. నేను మంచి పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద క్లాస్ చెప్పగలను. జీవితాన్ని బాగా దగ్గరగా కష్టాలు అనుభవించి నిలబడిన వాడిని, బాగా మెరుగ్గా ఆలోచించగలిగేవాడిని. కాబట్టి అప్పుడు నన్ను ఎవరైనా పిలిస్తే కూడా చెప్తా, నేను కూడా కొంతసేపు. నాకు కూడా ఒక ఉత్సాహం ఉంటుంది. పిల్లల దగ్గరికి వస్తే ఇంకోటి చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఎప్పుడు కూడా. మీరు కూడా ఇది ఒక ప్యాషన్ కింద పెట్టుకుని ఈవెన్ మీరు ఇంప్రూవ్ అవుతారు దీంట్లో. మీ ఎఫిషియన్సీ లెవెల్ ఇంప్రూవ్ అవుతుంది, మీ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది, మీ పర్సనల్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, మీ ఫ్యామిలీ లైఫ్ కూడా. అవకాశం కల్పించేసి ఆ అబ్బాయిని సావధానంగా అయినటువంటి నారా లోకేష్ గారి సూచనల మేరకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సూచనల మేరకు స్థానిక పాఠశాల హెడ్ మాస్టర్ హెచ్ఎం గారికి, అదేవిధంగా ఎంఈఓ గారికి, అధ్యాపక బృందానికి అడుగుతూనే అవకాశం కల్పించి వేదికను ఏర్పాటు చేసే చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ జెడ్పీ హై స్కూల్ యా ప్రధానోపాధ్యాయురాలు గారికి, స్థానిక ఎంఈఓ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల అధికారులకి, నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, విచ్చేసినటువంటి నంబులపూలకుంట మండల గ్రామ సోదరి సోదరుమణులకి, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. పిల్లలు ఎక్కడ వింటున్నారో తెలియలే, అల్లరి చేసుకుంటూనే ఉన్నారు. ఈ పిల్లల్లో నుంచి ఎంతమందికి